టాటా గ్రూప్కు చెందిన భారతదేశపు అతిపెద్ద జ్యువెలరీ రిటైల్ బ్రాండ్ తనిష్క జ్యువెలరీ ఒంగోల్లో తమ భారీ నూతన స్టోర్ను ను ప్రారంభించింది ఈ స్టోర్ను టైటాన్ జ్యువెలరీ డివిజన్ సీఈఓ అజయ్ చావ్లా ప్రారంభించారు ఈ ప్రారంభోత్సవంలో భాగంగా కస్టమర్లకు ఎగ్జైటింగ్ ఆఫర్లు అందిస్తున్నారు ఇందులో కస్టమర్లు ప్రతి ఆభరణాల కొనుగోలుతో ఉచిత గోల్డ్ కాయిన్ పొందవచ్చు ఆఫర్ డిసెంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ పదహారు వరకు అందుబాటులో ఉంటుంది బంగారం వజ్రాలు కుందన్ మరియు ఐకానిక్ తనిష్క డిజైన్ల యొక్క విస్తృతమైన కలెక్షన్ ను అందుబాటులో ఉంచారు తనిష్క యొక్క ప్రత్యేకమైన మరియు నూతన పండుగ కలెక్షన్ కాకతీయ కలెక్షన్ కస్టమర్లకు అందుబాటులో ఉంచారు

bolder, brighter and much larger showroom. As you can see, it's got all the beautiful collections of Tanishq, whether it is the latest Dharohar collection or the Kakatiya collection, or it has got a whole wedding floor where all the different occasions for wedding, whether it is Sangeet, whether it is engagement, wedding, uh, reception, ऑल द प्रोडक्ट कलेक्शन दैट कैन बी वोन बाय द तेलुगु ब्राइड आर अवेलेबल इन ओंगोल्ड दिस इज आर कमिटमेंट टू टेकिंग तानिश्क टू अक्रॉस द टू हंड्रेड एंड सिक्सटी टाउंस वेर तानिश्क इज प्रेजेंटेड वी आर डिलईटेड दट दिस स्टोर हैज गॉड रिन्यूड एंड रीलॉन्च्ड इन इन दिस ब्यूटिफुल अवतार वेर वी कैन सर्व कस्टमर्स इवन बेटर We can serve them the entire Truso collection, we can serve them daily wear products, we can serve them uh, high value studded diamond products or color stone products. So, a very large variety of products in a very beautiful and comfortable atmosphere with a dedicated Karigar room, which is always there. With an, you know, even people want to bring their old gold and melt it, exchange it, all the facilities are here. And all the different services that we offer from Golden Harvest to Gold Exchange, uh, all will be available in this store. So, we hope that we can set new benchmarks and serve customers even better. Sorry, I am speaking in English because I don't, uh, I can't speak in Telugu. I can understand little Conchum. I don't know, <laughs> I don't know. <laughs> what is <He> this <laughs> My wife is Telugu, but you know, I'm married in a Telugu to a Telugu bride myself, but I cannot speak. But I'm sure Krishna, uh, Krishna both Krishna gurus are sitting <laughs> next to me. They will speak and explain in Telugu. Thank you, warm welcome, and uh, we hope we can serve our customers well. Of course, during the launch, there are many offers and attractive offers which uh, we are giving away for high-value jewelry, or even for every purchase, there is something uh, for every customer. So. హోప్ దట్ ద పీపుల్ ఆఫ్ ఒంగోల్డ్ అండ్ సరౌండింగ్ ఏరియాస్ ఆఫ్ ఒంగోల్డ్ విల్ కమ్ అండ్ విజిట్ ఆర్ షో రూమ్ గ్రేస్ ఆర్ షో రూమ్ విత్ దయర్ ప్రెజెన్స్ అండ్ గివ్ అస్ అ చాన్స్ టు సర్వ్ దాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ టైటన్ అఫిషియల్స్ మిస్టర్ అజయ్ చావ్లా గారు హు యూస్ సి ఫర్ గివింగ్ ఎస్ అన్ ఆపర్చునిటీ టు బికమ్ ఎ ఫ్రాంచైజీ ఆఫ్ టనీ స్టోర్ ఎట్ ఒంగోల్ సిన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ వీ హ్ బీన్ డూయింగ్ బిజినెస్ ఇన్ ఒంగోల్ సిన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ అండ్ యాజ్ అ టీమ్ ఫ్రమ్ టైటన్ అండ్ యాజ్ వెల్ అస్ అవర్ ఫ్రాంచైజీ పార్ట్నర్స్ హియర్ లోకల్లీ అసోసియేటెడ్ వీ హెవ్ బీన్ సర్వింగ్ మేము అందిస్తున్న ఈ సేవలు ఏమైతే ఉన్నాయో ప్రోడక్ట్ క్వాలిటీలో కానీ ఫినిష్లో కానీ ప్రైస్లో కానీ అష్యూర్డ్ ప్రోడక్ట్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్తో రెగ్యులర్గా స్టోర్లో డిస్ప్లే చేస్తూ వచ్చాము అండ్ మాకున్న ఎగ్జిస్టింగ్ డేటా ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అండ్ ఫర్దర్ రిక్వెస్ట్ మాకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ ఏమైతే ఉన్నాయో ఇంకా వెరైటీ ఆఫ్ ప్రోడక్ట్స్ని ఇంక్రీజ్ చేస్తూ మార్కెట్లో చిన్న స్టోర్ నుంచి పెద్ద స్టోర్కి ఎదగాలని రిక్వెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ కోరికను మేము స్వీకరించి ఈ విధంగా పెద్ద స్టోరు అండ్ ఇంటు ది మార్కెట్ జ్యువెలరీ మార్కెట్ వాళ్ళ దీనికి వినియోగదారులకి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా స్టోర్ని ఇక్కడ షిఫ్ట్ చేయడం అయింది ఆపరేషన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి చేస్తూ ఉన్నాము అండ్ సార్ చెప్పినట్లు గోల్డ్ ఎక్స్చేంజ్ స్కీమ్ కానీ హార్వెస్టింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఈ మార్కెట్లో మా కస్టమర్లకు అందరికీ అందుబాటులో ఉంచుతున్నాము మేము చేస్తున్న రిక్వెస్ట్ కూడా ఇదే కస్టమర్లని ఇదే విధంగా మేము సాటిస్ఫై చేస్తూ ఇంకా ముందు ముందుకు పోతామని అషూరెన్స్ ఇస్తున్నాము అండ్ డే టు డే ఏమైతే ప్రమోషన్ స్కీమ్స్ ఉంటాయో అవి రెగ్యులర్గా మా కస్టర్స్ కస్టమర్స్ అందరికి కూడా అందుబాటులో ఉంచుతాము అండ్ దిస్ ఇస్ వాట్ ఐ వాంట్ టెల్ అబౌట్ ది స్టోర్ స్టోర్ అండ్ స్టోర్ ఆపరేషన్స్ వెరీ మచ్ ఆఫర్ ఇస్తూ ఉన్నాము అండ్ అట్ ది సేమ్ టైం టైటన్ ప్రోడక్టే తనైరా అని చెప్పేసి శారీస్ కూడా ఉంది ఆ ప్రోడక్ట్ని వాల్యూని బట్టి అంటే త్రీ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ చేసిన వాల్యూని బట్టి ఆ శారీస్ కూడా గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది అండ్ పన్నెండు నుంచి మా టైటన్ నుంచి బిజినెస్ అసోసియేట్స్గా సష్యా గ్రూప్ కింద వెళ్తూ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది అది గోల్డ్ ప్లస్ ద్వారా అండ్ రెండు వేల పదిహేడులో గోల్డ్ ప్లస్ అనేది తనిష్ రూపంలో కన్వర్ట్ చేయటం జరిగింది అండ్ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం ఒక్కొక్క బ్రాండ్ మనం ఒక్కొక్కలాగా ప్రోడక్ట్స్ క్యాటర్ చేయటం జరిగింది మార్కెట్ అనేది తనిష్ లాంటి బ్రాండ్ తీసుకునే మార్కెట్ లాగా నిర్ణయించబడి ఆ రోజు అట్లా కన్వర్షన్ చేసి మనం ఈ దగ్గరలో మనకు ఆ చిన్న స్టోర్ ఉండేది అండ్ రోజు రోజు వస్తున్న రిక్వైర్మెంట్ని బట్టి కస్టమర్ నీడ్స్ని బట్టి ప్రస్తుతం ఉన్న సైజు సరిపోదు దేర్ పెద్ద స్టోర్కి రావాలి అండ్ ఇంకా ఎక్కువ రేంజ్ విజిబిలిటీ డిజైన్ విజిబిలిటీ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇక్కడికి మార్చడం జరిగింది అండ్ ఈరోజు ఈ స్టోర్లో మీరు చూస్తే డైమండ్ కలర్ స్టోన్ అండ్ వెడ్డింగ్ ప్రోడక్ట్స్ ప్లెయిన్లో కానీ ఏ ఏ డిజైన్ రిలేటెడ్గా అయినా కూడా ఆ రిక్వైర్మెంట్స్ అన్ని ఫుల్ఫిల్ చే చేస్తున్నాం అండ్ స్టోర్లో మీకు ముఖ్యంగా కొన్ని న్యూ కలెక్షన్స్ కూడా ఉన్నాయి లైక్ కాకతీయ ఫస్ట్ టైం తెలుగు కమ్యూనిటీని అడ్రస్ చేస్తా కలెక్షన్ అనేది కంపెనీ నుంచి రావడం జరిగింది దాని ఇన్స్పిరేషన్ కూడా మనకి కాకతీయలో కాకతీయ సామ్రాజ్యంలో వరంగల్లో ఉన్న ఫోర్ట్ థౌజండ్ పిల్లర్ రామప్ప టెంపుల్ అండ్ వాళ్ళు ఆ రోజుల్లో వాడిన వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఆరు వాళ్ళ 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 దగ్గర నుంచి ఆ రాజ్యంలో ఆ టైంలో ఏవైతే యునీక్ ఉన్నాయో అవి ఒక కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్గా కస్టమర్స్ రీచ్ అవ్వటానికి అండ్ దాన్ని గుర్తింపుగా డిజైన్ రూపంలో తీసుకురావడానికి ఏమేమి చేయాలా ప్రయత్నాలన్నీ చేసాం అండ్ కలెక్షన్స్ కూడా డిస్ప్లేలో ఉన్నాయి అండ్ కమింగ్ టు ఆఫర్ ఆఫర్ వచ్చేసరికి ఆఫర్ మూడు రోజులు ఉంటుంది ఫ్రీ గోల్డ్ కాయిన్ ఆఫర్ ఇస్తున్నాం ఫ్రీ గోల్డ్ కాయిన్ ఆఫర్ కాకుండా వెడ్డింగ్ జ్యువెలరీ మీద ట్వంటీ పర్సెంట్ వరకు మజూరీ మీద ఆర్ ట్వంటీ పర్సెంట్ వరకు డైమండ్ యూసీపీ వాల్యూ డిస్కౌంట్ మీద ఆఫర్స్ ఉన్నాయి అది ప్రైస్ బ్యాండ్ బట్టి ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది స్పెషల్ ఆఫర్ వచ్చేసరికి మనం తీసుకొచ్చింది ఏంటంటే ఫ్రీ గోల్డ్ కాయిన్ అండ్ మూడు లక్షల పైన అండ్ ఆ తర్వాత ఎడిషనల్గా మనం తనేరా మన బ్రాండ్ ఏదైతే శారీస్ ఉన్నాయో ఆ శారీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఇవి కాకుండా ఇప్పుడు మన దగ్గర ఇంకొక మంచి ప్రోగ్రామ్ ఏంటి అంటే క్యారెట్ మీటర్ ఉంది ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకోవటం ఈరోజు మీకు తెలిస్తే మార్కెట్లో హాల్ మార్కింగ్ వచ్చింది హాల్ మార్కింగ్ మనం అమ్ముతున్న ప్రోడక్ట్ ప్రతిదీ ఆన్లైన్లో చూసుకోవచ్చు కరెక్టా కాదా అనేది ఒక ఆరు నెలల క్రితం పోతే కనుక హాల్ మార్కింగ్ సిస్టమ్ అనేది ఎక్కడా ఫుల్గా లేదు సో బై మార్కెట్లో ఇరవై ఒక క్యారెట్ ఉందా ఇరవై క్యారెట్లు ఉందా కల్తీ ఉంది అనేది మనం కరగబెడితే తప్ప తెలియదు ఈ క్యారెట్ మీటర్ అనేది ఏంటంటే ఇనీషియల్గా మీరు ప్రోడక్ట్ ఒక నిర్ణయానికి వచ్చేలోపు కరగబెట్టినా కరగబెట్టకపోయినా దాంట్లో చెక్ చేసుకున్నప్పుడు నియరెస్ట్ ప్యూరిటీ వస్తుంది తర్వాత కస్టమర్ ఎక్నాలజ్మెంట్ తీసుకుని కరగబెట్టి దాని ప్రకారం రేట్ ఇస్తాం అండ్ మా దగ్గర కొనే రేటు కానీ అమ్మే రేటు కానీ సేమ్ ఉంటుంది మార్కెట్లో లాగా కొనే రేట్ ఒకటి అమ్మే రేట్ ఒకటి ఉండదు అండ్ కస్టమర్ ముందు మెల్ట్ చేసి ఆ వచ్చిన ప్యూరిటీ ఏంటి ఆ ప్యూరిటీ ప్రకారం ఇవ్వటం జరుగుతుంది అండ్ మాకు ఈరోజు ఉన్న కాన్ఫిడెన్స్ ఆర్ కస్టమర్స్కి ఇస్తున్న భరోసా కూడా ఏంటంటే ఓల్డ్ గోల్డ్ పాత బంగారం ఎక్స్చేంజ్ అనేది తనిష్కన్నా బెటర్ ప్రైస్ ఈరోజు ఎవరైబులేరు అది నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను రెండవది డైమండ్ ప్రోడక్ట్స్ కూడా మనం కొనుక్కునే డైమండ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఒక్క ఒక్కొక్క నెక్వేర్లో ఫిఫ్టీ స్టోన్స్ ఫార్టీ స్టోన్స్ అట్లా ఉంటాయి అన్ని స్టోన్స్ ఒకే క్వాలిటీ ఉంటాయా అంటే నెక్వేర్ పగలగొడితే తప్ప చెప్పలేము అది ఎవరు చేయరు సో మా దగ్గర ఎక్సూరెన్స్ టాటాస్గా టైటన్గా ఇస్తున్న ఇన్సూరెన్స్ ఏంటంటే ఈచ్ స్టోన్ పెట్టేది ఏదైతే ఉందో అది మేము చెప్పేది ఆ రేట్ మేము బిల్లో మీకు ఏదైతే వేస్తున్నామో ప్రతి స్టోన్ అది ఉంటుంది సో మార్కెట్లో ఎట్లా ఉంది ఏ విధంగా క్యారెటేజ్ ప్రైస్ ఇస్తున్నారు ఆ కస్టమర్స్ నుంచి కూడా రకరకాల క్వరీస్ ఉంటాయి మీ క్యారెట్ ప్రైస్ ఎక్కువ అని క్యారెట్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది ఎందుకు అని అంటే ఆ యాభై స్టోన్లు మేము చెప్పిన క్వాలిటీ ఉంటాయి యాభైలో ఇరవై స్టోన్లు వేరే క్వాలిటీ ఇచ్చి ముప్పై స్టోన్లు ఆ క్వాలిటీ ఇస్తే ప్రైస్ అనేది మేనేజ్ చేయొచ్చు సో ఈ మార్కెట్లో ప్రజెంట్ ఉన్న ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ కలిపి అడ్రస్ చేస్తే సొల్యూషన్స్ అనేది వేరియస్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది అండ్ ఈ స్టోర్తో జర్నీ అనేది ఒంగోలులో ఇంకొక అధ్యాయంలాగా మొదలవ్వాలని కోరుకుంటూ ఫ్రాంచైజీ పార్ట్నర్స్ని చెప్తూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ కంపెనీ నుంచి వచ్చిన కంపెనీ అఫీషియల్స్ అందరికీ ప్లస్ మీడియా మిత్రులకు ఈరోజు మా స్టోర్కి విచ్చేసి పర్చేస్ చేస్తున్న కస్టమర్స్ అందరికీ మా సస్య గ్రూప్ తరఫున ధన్యవాదాలు తెలుపు చేసుకుంటున్నాను ఈ స్టోర్ని ఇన్ మార్క్స్కి రావడం జరిగింది దీన్ని అందరూ ఆదరించి ముందుకు తీసుకెళ్తారని మనసారా కోరుకుంటూ నమస్తే సార్ థ్యాంక్ యూ